హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇది వచ్చేసరికి చూసుకోవచ్చు, మంచి ఎలివేషన్ ప్లానింగ్. ఇది మస్తు ఉంటుంది ఎలివేషన్లో. ఇది వచ్చేసరికి నూట పది గజాలలో ఫ్లాట్ ఉంటుంది. మీరు రాగానే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా చూడండి. కార్ పార్కింగ్ వచ్చి టెన్ టెన్ ఉంటుంది సైజు. అలాగే దీని టైల్స్ అయితే మస్తు ఉంటాయి. గ్రనైట్ లాగా ఉండే టైల్స్ వీళ్ళు సెలెక్షన్ చేసి ఉన్నారు. అది టాప్లో వస్తే పీవీసీ చూసుకోవచ్చు, మస్తు ఉంటుంది. ఇదైతే దానికి చిన్న లైట్లు అవి పెట్టారు, బాగుంటుంది. మరి చూసుకోవచ్చు, దీని మెయిన్ ఫ్రేమ్ అయితే ఇలా ఉంది. ఇక్కడ వస్తే బాత్రూమ్ వస్తుంది ఇక్కడ చిన్నది కింద. ఇది వచ్చేసరికి పైకి మంచి స్టెప్స్ పెట్టాడు. లెఫ్ట్ సైడ్లో ఉంటాయి స్టెప్స్, పైకి ఎక్కొచ్చు ఇక్కడ నుంచి. ఇది వచ్చేసరికి దీనికి ఉన్న గేట్ చూడండి, స్ట్రేట్ లైన్స్ అనేది చాలా బాగుంటుంది. అడ్డ లైన్ సెలెక్షన్ చేస్తే పిల్లలు ఎక్కుతారు పైకి. ఇలా సెలెక్షన్ చేసుకుంటే గేట్ అనేది ఎవరు ఎక్కరు, వాటర్ పడ్డా కూడా మంచిగా జారిపోయేలాగా బాగుంటుంది. అదైతే ఇలాంటివి సెలెక్షన్ చేసుకోండి, లైఫ్ వస్తుంది. దాని పక్కన చూసుకోవచ్చు, దీనికి ఆర్చ్ ఆర్చ్ ఒకటి ఇచ్చాడు, మస్తు ఉంటుంది ఆర్చ్ అయితే. ఇలా వచ్చారంటే ఫ్లాట్ అయితే అదిరిపోయేలాగా ఉంటుంది. ఇది నూట పది గజాలలో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టేక్ గుమ్మం అనేది మస్తు ఉన్నది. దీంట్లో లైన్స్ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి వెయిటింగ్ హాల్. ఇది వెయిటింగ్ హాల్ వచ్చేసరికి సిక్స్ సిక్స్ సైజ్ ఉంటుంది ఇక్కడ వెయిటింగ్ హాల్లో. అలాగే వస్తే ఒకటి ఆర్చ్ ఇచ్చాడు, ఆర్చ్ అయితే బాగుంటుంది. అది మీరు సీలింగ్ చూసారంటే చూడండి, ప్లేన్లో ఎల్ఈడి లైట్తో మస్తు డిజైన్ ఇచ్చాడు చూడండి. ఎల్ఈడి లైట్లు మీరు సెలెక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసరికి పాలిష్ డోర్లు. పాలిష్ డోర్లు అనేది చాలా మంచిగా రెడీ చేస్తాము మనం, చూసుకోవచ్చు. గ్రైన్స్ అవి చాలా బాగుంటాయి ఇవైతే చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి రెండు సోఫాలు వేసుకోవచ్చు, వచ్చిన వాళ్ళు సిట్టింగ్ కూర్చునేదానికి. అలాగే ఇంకా కైతే పైన వస్తే మెయిన్ కరెంట్లు అన్నీ ఇక్కడ నుంచే వెళ్తాయి ఫ్లాట్కు, సాకెట్లు అన్నీ ఇక్కడ వస్తాయి. ఇది వచ్చేసరికి మీకు హాలు. హాల్ అయితే మస్తు ఉంటుంది, చిన్న సైజులో సూపర్ లుక్ ఇస్తుంది హాలు. హాల్ వచ్చేసరికి ఫిఫ్టీన్ టెన్ ఉంటుంది సైజు. మీరు స్ట్రేట్గా చూసారంటే టీవీ స్టాండ్ అదైతే మస్తు ఉన్నది, చూసుకోవచ్చు. ఇక్కడ టీవీ పెట్టుకొని మీరు సైడ్లో రెండు సోఫాలు వేసి మధ్యలో టీ టీ ఫైవ్ ఒకటి పెట్టుకుంటే మస్తు ఉంటుంది. చూసుకోవచ్చు. సీలింగ్ అయితే మస్తు ఉన్నది, దానికి ఉన్న లైట్స్ అయితే మస్తు ఇచ్చాడు. పెన్సిల్ లైట్ల పెన్సిల్ లైట్ రూఫ్ లైట్ ఏదో ఒకటి అంటారు, మనకు నోరు తిరగట్లేదు, అడ్జస్ట్ చేసుకోగలరు. చూసుకోవచ్చు, మస్తు ఉన్నది సీలింగ్, నాకు బాగా నచ్చింది. చూడండి ఇక్కడ టీవీ పెట్టారు. ఇక్కడ వస్తే ఇది వచ్చేసరికి బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది చూడండి. మాస్టర్ బెడ్రూమ్ టైల్స్ అనేది మస్తు ఉన్నాయి.
చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అనేది టెన్ ట్వెల్వ్ ఉంటుంది సైజు, మస్తు ఇచ్చాడు. దీని కలర్ అనేది సూపర్ ఉన్నది. దీన్ని స్విచ్లు అయితే చూసుకోవచ్చు, డార్క్ కలర్ బ్లాక్ కలర్లో ఇచ్చాడు. యాంకర్లో గోల్డ్ అది స్విచ్లు, అవి మీరు సెలెక్ట్ చేసుకుంటే ఎక్కువ లైఫ్ ఇస్తాయి. అలాగే మీరు చూసారంటే సీలింగ్కి సేమ్ పాల్ సీలింగ్ అయితే సూపర్ ఉంటుంది. దీంట్లో రెండు లైట్లు ఇచ్చాడు, రెండు అటు సైడ్ ఇటు సైడ్, అవి అయితే సూపర్ వెలుగుతాయి. మరి చూసుకోవచ్చు, మెట్ల కింద బాత్రూమ్ అని చెప్పాను కదా, అది ఇది లోపల వచ్చింది బాత్రూము. చూసుకోవచ్చు. దీనికి ఉన్న బాత్రూమ్ అయితే మస్తు పెద్దగా ఉంటుంది. ఇది బాత్రూమ్ చాలా పెద్దది, సిక్స్ సిక్స్ ఉంటుంది సైజు బాత్రూము. చూడండి, దీంట్లో షవర్ బాత్ కూడా పెట్టుకోవచ్చు, అక్కడ వీళ్ళు పెట్టుకోలేదు. టైల్స్ మస్తు ఉన్నాయి, కొంచెం డల్ ఉంటాయి ఇవి, అంత కాస్ట్లీ టైల్స్ అయితే కాదు అవి. చూసుకోవచ్చు. మీరు టైల్స్ వేసేటప్పుడు కజారా టైల్స్ యూజ్ చేయండి, చాలా బాగుంటాయి. ఇటు నుంచి చూసారంటే ఇలా ఉంటుంది. దీంట్లో డబల్ కాట్ మంచం వేయచ్చు. సెల్ఫ్లు చూడండి సూపర్ ఇచ్చారు, కలర్ అనేది చాలా బాగుంది. పైన స్పేస్ చూసుకోవచ్చు, దాండిగా ఉంది. ఈ ఇలాంటి స్విచ్లు అనేవి మీరు టూ సైడ్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. అటు నుంచి వేసుకోవచ్చు, ఇటు నుంచి వేసుకోవచ్చు. చూసుకోవచ్చు, వెంటిలేషన్ అయితే మస్తు వస్తున్నది. ఇటు నుంచి గాలి వెంటిలేషన్ సూపర్గా ఉన్నది ఫ్లాట్కి. వచ్చారంటే చూడండి, ఇక్కడ సామాన్లు పెద్ద పెద్ద సామాన్లు పెట్టుకోవచ్చు. కొందరు కిందికి ఇవ్వద్దు, సీలింగ్ అనేది చాలా పైకి ఇచ్చుకోవాలి ఎప్పుడైనా. మీరు చూసుకోవచ్చు, డోర్లు అనేది ఈ విధంగా ఫాలిష్ చేస్తారు. మరి వచ్చేసరికి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. ఇది వచ్చేసరికి children's bedroom. Children's bedroom washroom అనేది బయట వస్తుంది. ఇటు నుంచి వెళ్తే బయటకు వెళ్ళొచ్చు, అక్కడ ఉంటుంది ఒకటి బాత్రూము. దీని పిఓపి చూసుకోండి, పిల్లల బెడ్రూమ్లో మస్తు ఉన్నది. దాంట్లో ఉన్న లైట్లు చూడండి సూపర్ ఇచ్చాడు. పిఓపి ఫినిషింగ్ అనేది చాలా బాగా ఇచ్చారు, చూసుకోవచ్చు. ఈ సైజ్ వచ్చేసి బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి ఫైవ్ ఎయిట్ ఉంటుంది. మస్తు ఉన్నది కలరు, అన్ని రూమ్లకి ఒకటే కలర్ ఇచ్చాడు. చూడండి సెల్ఫ్లు, మీరు బుక్స్ కానీ ప్యాడ్స్ కానీ ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఒక బెడ్, రెండు సోఫాలు వేసుకోవచ్చు దీంట్లో, మస్తు ఉంటుంది. చూసారంటే కలర్ అనేది ఒకటే. దీని వెంటిలేషన్ ఇక్కడ నుంచి వస్తుంది, గాలి అది బాగా వస్తుంది. మనకి మెయిన్ కావాల్సింది వెంటిలేషన్, గాలి చాలా బాగా వస్తే మంచిగా ఉంటుంది. మీరు చూడండి, ఇది వచ్చేసరికి సీలింగ్ చాలా బాగున్నది. అలాగే ఇలా వెళ్తే చూసుకోవచ్చు, కట్కలు అవే సేమ్ అన్ని ఫ్లాట్కి ఒకటే కలర్లు ఉంటాయి. టూ సైడ్ ఇచ్చుకోవాలి కలర్.
ఇది వచ్చేసరికి కిందిది వచ్చేసరికి బెడ్ లైటు వాక్. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ బాల్కనీ లాగా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి బాష్ వాష్రూమ్ అనేది అటు సైడ్ ఇచ్చాడు, చూసుకోవచ్చు, బయట ఇచ్చాడు. ఇది వచ్చేసరికి బట్టలు ఆరేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, ఇటు నుంచి మంచిగా ఉన్నది. ఇది వచ్చేసరికి గల్లీ మెయిన్ ఎంట్రీకి వెళ్ళి ఈ సందులోకి వెళ్ళి రావచ్చు, దీంట్లోకి వెళ్ళి కూడా లోపల పోవచ్చు, ఆ మధ్యలోకి వెళ్ళి కూడా లోపల పోవచ్చు, ఎంట్రీలో కూడా లోపల రావచ్చు. మూడు ఉన్నాయి దీనికి ఫ్లాట్ లోపలికి వెళ్ళేదానికి. ఇది వచ్చేసరికి బోరు, బోరు వెనక ఇచ్చాడు, బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు బోరు. ఇది వచ్చేసరికి వాష్రూమ్, దీనికి చిల్డ్రన్స్ బెడ్రూమ్కు బయట వేసిండు. చూడండి, టైల్స్ అనేది దీనికి ఇలా ఉన్నాయి. దీనికి లోవర్ ఫంట్ లేదు. దీనికి సామాన్లు ఇక్కడ వేస్టేజ్ అంతా వేయొచ్చు అక్కడ. మరి చూసుకోవచ్చు, ఇక్కడ టైల్స్ అయితే మస్తు ఉన్నాయి ఫినిషింగ్. టైల్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్త వేసుకోవాలి ఫినిషింగ్ వేసేటప్పుడు. మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు ఫ్లాటు. చూడండి, మంచి టైల్స్ వేశారు, కట్కలు, వైర్ అయితే ఫెరలెక్స్ వైర్ వాడారు. కట్కలు అయితే యాంకర్లో గోల్డ్ అంట, అది కర్రు గోల్డ్. షోకేజ్ అయితే ఈ విధంగా ఉంది, వుడ్లో వేస్తారు, వీళ్ళు ఇలా వేసిర్రు. ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ చూసారంటే సిక్స్ ఫైవ్ ఉంటుంది సైజు, మంచిగా సింపుల్గా సెట్ చేసి ఉన్నాడు దీంట్లోనైతే. మీరు చూడండి, కిచెన్ ప్లాట్ఫారం మస్తు ఇచ్చాడు. మంచి చిన్న ఫ్యామిలీకి అయితే సూపర్ సరిపోతుంది ఇది. సింక్ అక్కడ ఇచ్చాడు, టైల్స్ గోడ టైల్స్ చూసుకోవచ్చు, నార్మల్గా ఉన్నాయి అవైతే. దీని వెంటిలేషన్ కొరకు పైన చూడండి పెద్ద కిటికీ ఇచ్చాడు, మస్తు ఉన్నది వెంటిలేషన్ అయితే. మరి చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి సెల్ఫులు. ఈ పైన వచ్చేదానికి పూజ రూమ్ ఇదే, దీనికి ఇక్కడ ఈడ పెట్టాలి పూజ రూమ్ దేవుణ్ణి. దీనికి సపరేట్ అంటూ ఏమీ లేడు, దీంట్లోనే అడ్జస్ట్ చేశారు. దీంట్లోనే టైల్స్ వైట్ టైల్స్ వేసాడు చూసుకోవచ్చు. పైన ఒక చిన్న లైట్ కూడా ఇచ్చాడు, మంచిగా ఒక లైట్ వెలుగుతుంది చూడండి. దీంట్లో అయితే సామాన్లు మీరు పెద్ద పెద్ద సామాన్లు పెట్టుకోవచ్చు. పైన సెల్ఫ్ పైన ఇచ్చాడు అదైతే. చూడండి, కిచెన్ బండ అనేది మీరు కొంచెం వైట్లో సెలెక్షన్ చేసుకుంటే మస్తు ఉంటుంది. ఈ సింకు కాడ మీరు గ్రానైట్తో చేయించొద్దు, స్టీల్ తీసుకుంటే చాలా బాగుంటుంది, లీకేజ్ అనేది రాదు. వాడు చూసుకోవచ్చు చాయ్ కప్పుల ఫోటోలు అవి టైల్స్. దీంట్లో మీరు వేరే ఏ టైల్స్ అయినా వేరే రకంగా ఉంటాయి టైల్స్, సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫారం, ఇంకా మోల్డింగ్ కాలేదు ఇది ఇది షైనింగ్ వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి సిలిండర్కి మీరు ముందే సైజు చూసుకోవాలి, సిలిండర్ బట్టేలాగా ప్లాట్ఫారం అనేది సెట్ చేసుకోవాలి. హైటు మినిమం ఫైవ్ ఫైవ్ ఫీట్ల హైట్లో పెట్టాలి. దీనికి ఉన్న పిఓపి చూడండి, ప్లేన్ ఇచ్చాడు, రెండు లైట్లు ఇచ్చాడు దీనికైతే. దీనికి మళ్ళీ ఇటు నుంచి చూస్తే హాల్ చూడండి, సీలింగ్ అయితే మంచిగా ఉన్నది, జబర్దస్త్ ఫినిషింగ్. దీని లైట్ చూడండి, ఇది కొత్త మోడల్ వచ్చింది. ఓన్లీ సీలింగ్లో ఫిక్స్ చేస్తారు. మీరు దీపాలకి అలాగా ఈ లైట్లు వేసారంటే మీ ఇల్లు కళ కళ కళలాడుతుంటుంది. మీరు చూడండి, మొత్తం లైటింగ్ వేస్తే సూపర్ అనిపిస్తుంది. మరి పవర్ ఇంకా రాలేదు, మీకు వేసి చూపించామని నేనైతే దీనికి. మీరు చూడండి, మంచిగా ఉన్నాయి ఇవి లైట్లు, సూపర్ వెలుగుతాయి అవి. మొత్తం మంచి ఇచ్చాడు ఇవైతే మీరు.